సరే, ఈ రోజుల్లో ఎక్కువగా వినిపిస్తున్న పేరు రౌడీ షీటు. అలాగే చాలామంది నేరస్తుల మీద కూడా రౌడీ షీట్ ఓపెన్ చేసేస్తామంటూ కూడా పోలీసులు అయితే చెప్తున్నారు. అయితే అసలు రౌడీ షీట్ అంటే ఏంటి, ఎందుకని ఎక్కువగా రౌడీ షీట్లు ఓపెన్ చేస్తున్నారు పోలీసులు అంటే ఏమంటారు?
rowdy sheet అంటే ఏంటంటే, రౌడీ షీట్ ఎందుకు ఓపెన్ చేస్తారంటే, ఇప్పుడు మామూలుగా ఒక వ్యక్తి ఏదైనా ఒక కార్యక్రమం, ఏదైనా సంఘ విద్రోహ కార్యక్రమాలు, సంఘానికి ఒకరి పట్ల విఘాతం కలిగించే పనులు ఏదైనా చేయటం, బ్లడ్ ఇంజురీస్ ఏదైనా చేయటము, అటువంటివి ఏదైనా చేసి ఉంటే మామూలుగా అయితే ఎఫ్ఐఆర్ పెట్టేసి కేసు పెట్టేసి రిజిస్టర్ చేస్తారు. ఇవి మల్టిపుల్గా సేమ్ ఇట్లనే అంటే కొన్ని క్రిమినల్ యాక్టివిటీస్ అనేది రిపీటెడ్గా చేస్తూ ఉంటే అతని పైన రౌడీ షీట్ అనేది ఓపెన్ చేస్తాడు. ఆ రౌడీ షీట్ ఎందుకు ఓపెన్ చేస్తారంటే, ఒక రాడార్ వ్యవస్థ అనేది, ఒక నిఘా వ్యవస్థ అనేది వీళ్ళ మీద, రౌడీ షీట్ ఉన్న వాళ్ళ మీద పోలీసులు ఇది ఉంటుంది. ప్లస్ వాళ్ళ కంట్రోల్ నుంచి తప్పిపోకుండా ఉండడానికి రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు. ఫ్రీక్వెంట్గా పోలీస్ స్టేషన్లకు రావాలి, కౌన్సిలింగ్లు అటెండ్ కావాలి, దీనికోసం అని చెప్పేసి రౌడీ షీట్ అనేది ఓపెన్ చేస్తారు. అది ఇది ఎవరి మీద ఓపెన్ చేస్తారంటే, నిరంతరంగా కంటిన్యూస్గా ఇదే ప్రాసెస్లో ఉండి నేర ప్రవృత్తి కలిగిన వ్యక్తులను కంట్రోల్ చేయడానికి అని చెప్పేసి ఈ రౌడీ షీట్ అనేది ఓపెన్ చేస్తారు. గూండా యాక్ట్ 601 ప్రకారం రౌడీ షీట్ అనేది ఓపెన్ చేస్తారండి.
ఓకే, అతని మీద ఎలాంటి నిబంధనలు ఉంటాయంట రౌడీ షీట్ ఓపెన్ చేస్తే కనుక?
రౌడీ షీట్ ఓపెన్ చేస్తే ఇప్పుడు పోలీసులకు కూడా కొన్ని రెస్ట్రిక్టివ్ పవర్స్ అనేవి, కొన్ని స్వీపింగ్ పవర్స్ అనేవి తీసేయటం మంచిది. ఎందుకంటే రౌడీ షీట్ ఓపెన్ చేయటం అనేది ఈ మధ్యకాలంలో సర్వసాధారణం అయిపోయింది. యాక్చువల్గా ఒక చిన్న కేసులు 2-3 కేసులు ఉన్నా కూడా అతని మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తా ఉన్నాడు. అసలు పెట్టి కేసులో లేకపోతే ఏదైనా పెద్ద కేసులు కాని వాటిని కూడా 2-3 ఏదో చిన్న చిన్న కేసులు ఉన్నా కూడా అతన్ని కంట్రోల్లోకి తెచ్చుకోవాలంటేనో లేదంటే సమ్ ఇన్ఫ్లుయెన్స్ వల్లనో ఈ పోలీసులు అనే వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే రౌడీ షీట్లు చాలా ఓపెన్ చేస్తూ ఉన్నారు. ఒకప్పుడు నాకు తెలిసి ఓల్డెన్ డేస్లో రౌడీ షీట్స్ అనేటివి ఒక లిమిటెడ్ ఉండేది. ఒక ఏరియాలలో రౌడీస్ అనేవాళ్ళు, రౌడీ షీట్ ఉన్న వాళ్ళు అయితే లిమిటెడ్ వ్యక్తులు అయి ఉండేవాళ్ళు. వాళ్ళు సపరేట్ రికగ్నేషన్ వాళ్ళకు సొసైటీలో ఉండేది. అంటే వీళ్ళు రౌడీలు, రౌడీ షీట్ ఉంది వీళ్ళ పైన, జనాలు భయపడేవాళ్ళు. అటువంటి వాళ్ళు తక్కువ ఉండేవాళ్ళు. ఇప్పుడు రౌడీ షీట్ అనేది వీధి వీధికి ఒక 10 మంది మీద ఇట్లా అంటే పొలిటికల్ గ్రడ్జ్ ఉండటమో లేకపోతే ఏదైనా ఉండటమో దాని మూలాన ఏం చేస్తున్నారంటే రౌడీ షీట్లు అనేది పెరిగిపోయినాయి. ఒక స్టేషన్కి ఒక లిమిటెడ్ సరౌండింగ్స్ ఉన్న ప్లేస్లో అంతమంది రౌడీ షీట్లు అనేది అన్ని రౌడీ షీట్స్ అనేటివి పెరిగిపోయినాయి. ఈ మధ్యకాలంలో అదే ఎక్కువైతా ఉన్నాయి.
ఒక్కసారి రౌడీ షీట్ ఓపెన్ చేస్తే కనుక మళ్ళీ తీసేసే పరిస్థితి ఉండిద్దా, లేదా అది కంటిన్యూ అవుతూనే ఉండిద్ది అంటారు అసలు?
అట్లా ఏమీ లేదు. రౌడీ షీట్ అనేది మామూలుగా లేటెస్ట్ జడ్జిమెంట్స్లో కూడా, హైకోర్టు జడ్జిమెంట్స్లో ఏముందంటే కేసెస్ ఏమీ పెండింగ్ లేకుండా సత్ప్రవర్తన కలిగి జీవిస్తూ ఉన్నాడు అనేది కనుక తెలిసి ఉంటే రౌడీ షీట్ కంటిన్యూ చేయాల్సిన పని లేదు అని చెప్పేసి జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయి. అట్లా ఏదైనా అన్నెసరీగా రౌడీ షీట్స్ ఓపెన్ చేస్తే హైకోర్టులో రిట్ ఫైల్ చేసుకొని, రిట్ పిటిషన్ ఫైల్ చేసుకొని ఆ రౌడీ షీట్స్ అనేది తీసేయించుకోవచ్చు.
ఒకవేళ rowdy sheet open చేస్తే మళ్ళీ అతను ఏదైనా నేరం చేసి జైలుకి వస్తే కనుక అతని నిందితుల మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
rowdy sheet పెండింగ్లో ఉండంగా కొంచెం కఠినంగానే వ్యవహరిస్తారు పోలీసులు. rowdy sheet పెండింగ్ ఉండంగా మళ్ళీ ఒక నేరం చేసేస్తే అది తీవ్ర పరిణామాలను క్రియేట్ చేసినట్టు అవుతుంది. అతను యాక్చువల్గా అతని rowdy sheet ఉంటేనే ఏమవుతుందంటే అతని మీద ఒక నిఘా వ్యవస్థ, ఒక రాడార్ కంట్రోల్లోకి వెళ్ళిపోతారు. అతను ఏమైనా ఫ్యూచర్లో చేయకూడదని చెప్పేసి ఆ కౌన్సిలింగ్స్ అనేటివి ఇవన్నీ మామూలుగా జరిగేది ఇందుకే. ఈ కౌన్సిలింగ్స్ చేయడం వల్ల మళ్ళీ ఏదైనా నేర ప్రవృత్తి కలిగి జీవించకుండా సత్ప్రవర్తన కలిగి జీవించడానికే ఈ కౌన్సిలింగ్లు ఇవన్నీ రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా స్టేషన్లకు పిలిపించడము, వీళ్ళకు వార్నింగ్లు ఇవ్వటం, ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ ప్రవర్తన లేకుండా మళ్ళీ rowdy sheet పెండింగ్లో ఉండగానే ఇంకొకటి అఫెన్స్ చేసినారంటే కొంచెం తీవ్రంగానే పరిగణిస్తారు. ఇమ్మీడియట్ యాక్షన్ కూడా ఉంటుంది కోర్టు సైడ్స్ నుంచి కూడా.
ఓకే, పోలీసులు రౌడీ షీట్ని బెదిరించడానికి కాకోకుండా కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారంటూ కూడా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. నిజమేనంటారు ఇది?
ఇది 100% నిజం కాబట్టే నేను ఇందాక చెప్పింది, ఒకప్పుడు లిమిటెడ్గా రౌడీ షీట్స్ అనేటివి ఉండేవి, ప్లస్ జెన్యున్గా ఉండేవి ఒకప్పుడు. ఇప్పుడు ఏమంటున్నారంటే అదే ఇందాక చెప్పినట్టు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ కానీ, ఇప్పుడు ఈ పార్టీ అధికారంలో ఉందంటే ఎదుటి పార్టీ వాళ్ళ మీద ఈ పార్టీ అధికారంలోకి వచ్చేస్తాను ఎదుటి వాళ్ళ మీద రౌడీ షీట్లు అనేటివి ఓపెన్ చేయడం సర్వసాధారణం అయిపోయింది. పొలిటికల్గా కూడా చాలా చేంజెస్ వస్తా అంటే లెజిస్లేచర్లో చేంజెస్ వచ్చి యాక్ట్ కొంచెం ఏమన్నా సరి చేయటం కానీ అట్లా ఏదైనా జరిగితే ఈ రౌడీ షీట్స్ అనేటివి అన్నెసరీగా ఓపెన్ చేయకూడదు, చిన్న చిన్న కేసులలో ఓపెన్ చేయకూడదు అనే అంటే లిమిటెడ్ పవర్స్ అనేది పెట్టినప్పుడే జరుగుతుంది. ఆ మార్పులు అనేది యాక్ట్ మార్పులు అని చెప్పి అనేటివన్నీ లెజిస్లేషన్లో జరిగితే బాగుంటుంది. అది అట్లా వస్తేనే ఇది సెట్ అవుతుంది. లేకపోతే ఈ సర్వసాధారణంగా పార్టీలు మారినప్పుడు అంతా పార్టీలు మారి సేమ్ వ్యక్తి పార్టీ మారినా కూడా అదే పార్టీ వ్యక్తులే అంతకుముందంత సన్నిహితంగా తిరిగిన వాళ్ళే ప్రెజర్ పెట్టించేసి రౌడీ షీట్లు ఓపెన్ చేపిస్తా ఉన్నారు కొన్ని సందర్భాల్లో.
ఓకే, కేవలం అది ఆ ఒక్క rowdy sheet open చేసిన వాళ్ళ మీదే ఉండిద్దా లేదా వాళ్ళ కుటుంబ సభ్యుల మీద కూడా ఏమన్నా ప్రభావం ఉండిద్దా?
ఆహా! ఎవరి పేరు మీద అయితే rowdy sheet అనేది గూండా యాక్ట్ ప్రకారం అని చెప్పేసి rowdy sheet ఓపెన్ అవుతుందో వాళ్ళ పేర్ల మీదనే ఉంటుంది తప్ప ఫ్యామిలీ మెంబర్స్ మీద ఉండదు. కానీ ఏం జరుగుతుందంటే ఫ్యామిలీ మెంబర్స్ని హరాస్ చేయడం అనేది ఉంటుంది. ఎట్లా అంటే rowdy sheet ఉన్నప్పుడు అతన్ని పోలీసులు కానిస్టేబుల్స్ వచ్చి పిలిచినప్పుడు కౌన్సిలింగ్లకు కానీ స్టేషన్కి కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో వీళ్ళను స్టేషన్స్లో నిర్బంధంలో పెడతారు. స్టేషన్స్ తీసుకెళ్ళి ఎలాంటి సందర్భాలు అంటే ఈ ఎలక్షన్స్ టైం కానీ, లేదు అంటే ఏదన్నా 144 సెక్షన్లో ఉన్నప్పుడు కానీ, ఇటువంటివి ఏమైనా అవాంఛనీయ సంఘటనలు ఏమైనా జరిగే అవకాశం ఉంది, లేదంటే స్పెషల్ డేస్ ఏమన్నా ఉండి, ఇప్పుడు సపోజ్ ముస్లిమ్స్ రంజాన్ పండుగ ఉందనుకోండి, ఆ రోజు ఏమన్నా అల్లర్లు అంత గతంలో అట్లా జరిగి ఉన్నాయి కాబట్టి ఆ రోజు ఈ అగెనెస్ట్ పార్టీ ఎవరైతే ఉందో అంటే హిందూస్ మీద కానీ అట్లాంటి రౌడీ షీటర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళని ఆ రోజుల్లో స్పెసిఫిక్ డేస్లో నిర్బంధంలోకి తీసుకుంటారు. ఆ డేస్ అయిపోయిన తర్వాత మళ్ళీ రిలీజ్ చేస్తారు, చేయటం జరుగుతుంది. ఈ ఫ్యామిలీ మెంబర్స్కి వచ్చేసరికి ఏమవుతుందంటే ఇదే ఇంటి దగ్గర లేనప్పుడు, లేకపోతే ఒకసారి వచ్చి పిలిస్తే రాకపోవడము, అట్లా ఏదైనా జరిగితే కొంచెం దుర్భాషలాడటం, ఇంట్లో వాళ్ళని కొంచెం కించపరిచి మాట్లాడడం, నీచంగా మాట్లాడడం, బెదిరించినట్టుగా మాట్లాడడం, రాకపోతే స్టేషన్కి రాకపోతే మిమ్మల్ని ఏదో చేస్తామని అనడం కానీ అటువంటివి సర్వసాధారణంగా జరుగుతూనే ఉంటాయి. ఫ్యామిలీ మెంబర్స్ అయితే కంపల్సరీ స్టేషన్కి వెళ్ళాలని కానీ వాళ్ళని తీసుకెళ్ళి కానీ అటువంటి చేయటానికి ఏమీ ఛాన్స్ లేదు.
Okay, thank you sir.